చాలా ఏళ్ల తర్వాత టాప్ స్టార్స్తో పాటు కాసింత పేరున్న తారల చిత్రాలు పొంగల్ రేసులో దూకడం చూశాం. ఈసారి ఏకంగా ఐదు సంక్రాంతి సినిమాలు జనం ముందు నిలిచాయి. ఎవరికి వారే తమ చిత్రాల వసూళ్లను ప్రకటించుకుంటూ సాగుతున్నారు. అయితే వాటిలో ఏది నెంబర్ వన్ అన్నదే ప్రస్తుతం చర్చనీయాంశమైంది. పెట్టుబడికి తగిన రాబడి వచ్చే చిత్రాలను సక్సెస్ఫుల్ మూవీస్గా భావిస్తాం. అయితే సదరు సినిమాల వసూళ్లను బట్టి ఏది నెంబర్ వన్ తేల్చవచ్చు. ఆ రీతిని చూస్తే అన్ని విధాల Chiranjeevi హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందిన మన శంకర వరప్రసాద్ గారు మూవీ నెంబర్ వన్గా నిలిచింది. ఈ సినిమాకు మొదటి రోజు నుంచి పాజిటివ్ బజ్ కొనసాగుతోంది. అలాగే రెండు రోజులకే ఈ చిత్రం నూట ఇరవై కోట్ల రూపాయల గ్రాస్ను పోగేసింది. తరువాతి రోజుల్లోనూ ఈ మూవీ అదే ఊపును కొనసాగిస్తోంది. ఈ నేపథ్యంలో మనశంకర వరప్రసాద్ గారు మూవీని నెంబర్ వన్ అని ట్రేడ్ పండిట్స్ డిక్లేర్ చేశారు. ఈ చిత్రంలో మరో స్టార్ హీరో వెంకటేష్ నటించడం కూడా సినిమాకు ప్లస్ పాయింట్ అని చెబుతున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. ఈసారి సంక్రాంతి సంబరాల్లో అగ్రస్థానాన్ని మనశంకర వరప్రసాద్ గారు ఆక్రమించగా తర్వాతి స్థానంలో నిలిచేది ఎవరు అన్న ప్రశ్నకు సమాధానం కాసింత జటిలంగా ఉంది. ఎందుకంటే ప్రస్తుతానికి మనశంకర వరప్రసాద్ గారు కంటే మూడు రోజుల ముందుగా వచ్చిన the Raja Saab వసూళ్ల పరంగా పై చెయ్యి అనిపించుకుంది. అయితే ఈ చిత్రానికి మొదటి రోజు నుంచి టాక్ అంతగా లేదు. అయినా కూడా ఈ మూవీ నాలుగు రోజులకే రెండు వందల ఒక్క కోట్లు సంపాదించింది. అయితే ఈ సినిమా పెట్టుబడికి రాబడి లెక్కలు తీస్తే ఈ చిత్రం పరాజయం పాట పట్టిందనే ట్రేడ్ సర్కిల్స్ చెప్తున్నాయి. ఇక రవితేజ భర్త మహాశయులకు విజ్ఞప్తి చిత్రం ఆయన మాస్ ఇమేజ్కు దూరంగా జరిగి ఎంటర్టైన్మెంట్తో తెరకెక్కింది. ఈ మూవీ కూడా గుడ్ టాక్ని సంపాదించినా వసూలు అంతగా కనిపించడం లేదు. ఇక నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు మూవీ టాక్ ఎలా ఉన్నా కూడా వసూళ్లు బాగానే దండుకుంటోంది. మొదటి రోజునే ఈ సినిమా ఇరవై రెండు కోట్లు పోగేసింది. దాంతో సేఫ్ ప్రాజెక్టుగానే భావిస్తున్నారు ట్రేడ్ పండిట్స్. సంక్రాంతి బరిలో అన్నింటికన్నా చివరిగా దూకిన చిత్రం శర్వానంద్ నటించిన నారి నారి నడుమ మురారి. ఈ సినిమా జనవరి పద్నాలుగో తేదీ సాయంత్రం షోతో మొదలు కావడం విశేషం. మొదటి ఆట నుంచే ఈ మూవీ గుడ్ టాక్ ని సంపాదించింది. దాంతో అన్ని కేంద్రాలలో స్టడీ కలెక్షన్లతో సాగుతోంది. టాక్ ప్రకారం అన్ని చిత్రాల కన్నా మిన్నగా ఉన్న వసూళ్ల పరంగా టాప్ స్టార్ మూవీ Chiranjeevi గారి మనశంకర వరప్రసాద్ గారితో పోటీ పడే చిత్రమేది లేదనే చెప్పాలి. అందువల్ల మనశంకర వరప్రసాద్ గారు తర్వాతి స్థానం శర్వానంద్ నారి నారి నడుమ మురారికే దక్కుతుందని పలువురు భావిస్తున్నారు. ఏదేమైనా వసూళ్ల పరంగా ఆర్డర్ వేస్తే మాత్రం సంక్రాంతి బరిలో దూకిన సినిమాల స్థానాలు తెలుస్తాయి. అవి తెలియాలంటే మరో వన్ వీక్ వెయిట్ చేయాల్సిందే.
ఈ ఏడాది సంక్రాంతి సినిమాలు ఏదీ అభిమానులను అంతగా నిరుత్సాహపరచలేదు. అన్ని సినిమాలు ఒక్కదాన్ని మించి ఇంకొకటి ఉన్నాయి. ఇక సంక్రాంతి ఎంటర్టైనర్గా నిలిచింది మాత్రం అనగనగా ఒక రాజు. NaveenPolishetty సినిమా అంటే మినిమం గ్యారంటీ అని ప్రేక్షకులు నమ్ముతారు. నవీన్ సైతం ఆ నమ్మకాన్ని కోల్పోలేదు. అనగనగా ఒక రాజు సినిమా మంచి హిట్ని అందుకుంది. మారి దర్శకత్వం వహించిన ఈ సినిమాను Sithara entertainments fortune four banner పైన సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య కలిసి నిర్మించారు. ఇక ఈ సినిమాలో మీనాక్షి చౌదరి హీరోయిన్ గా నటించింది. సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన ఈ cinema Naveen one man show అని చెప్పుకొస్తున్నారు. ఇక తాజాగా అనగనగా ఒక రాజు చిత్ర బృందాన్ని మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్రశంసించారు. నాగవంశీ ఆఫీసులో నవీన్, మీనాక్షిని త్రివిక్రమ్ శాలువా కప్పి సన్మానించారు. అనంతరం కేక్ కట్ చేసి చిత్ర యూనిట్తో కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. సినిమా చాలా బాగుందని, నవీన్ కామెడీ అదిరిపోయిందని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది.
అనగనగా ఒక రాజు.
ఇక త్రివిక్రమ్ సినిమాల విషయానికి వస్తే వెంకటేష్తో ఆదర్శ కుటుంబం అనే సినిమా చేస్తున్నాడు. దీని తర్వాత గాడ్ ఆఫ్ వార్ సినిమాను మొదలు పెట్టనున్నాడు. అయితే ఈ సినిమా ఎన్టీఆర్తో ఉంటుందా లేదా అల్లు అర్జున్తో ఉంటుందా అనేది మిస్టరీగా మారింది. మరి ఈ రెండు సినిమాలతో త్రివిక్రమ్ ఎలాంటి విజయాన్ని అందుకుంటారో వెయిట్ చేసి చూడాలి.